హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే చికెన్ పకోడీ చేద్దామండి. హాఫ్ కిలో చికెన్ అయితే ఇట్లా సన్న పీసులుగా కట్ చేసి నీట్గా కడిగి ఇలాగైతే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి అన్నీ వేసేసుకుందాం. శనగపిండి కొద్దిగా, కార్న్ఫ్లవర్ కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా, ఉప్పు కొద్దిగా, పసుపు కొద్దిగా, అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 చెంచాలు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా. ఇవన్నీ కలుపుకుందాం. ఇవన్నీ ఇలా వేసాం కదండి, ఇవన్నీ అయితే కూడా ఇలా కలుపుకుందాం. ఈ చికెన్ మొత్తం అయితే ఇలాగా కలిపామండి. దీంట్లో ఒక నిమ్మబద్ద కూడా పిండుతాం. ఇదైతే బాగా ఒక అరగంట సేపు నాననిద్దాం. ఇలాగైతే చికెన్ బాగా నానిందండి. అరగంట పైన తీసి చూద్దాం. ఇలాగైతే నానింది బాగా. దీన్ని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టేసామండి, బాగా వేడెక్కింది. ఇప్పుడు పకోడీ అయితే వేసుకుందాం.
దీన్ని బాగా కాలేదాకా తిప్పకుండా ఉండాలండి, ఎందుకంటే మసాలా అంతా ఆయిల్లో కలిసిపోతుంది. బాగా వేగనిద్దాం. చికెన్ పకోడీ అయితే ఇలాగా వేగుతుందండి. ఇప్పుడు దీన్ని తిప్పుకుందాం. ఇలా కాలిన తర్వాత తిప్పితే మసాలా ఊడిపోకుండా ఉంటుంది. ఇంకా కొద్దిగా వేగనిద్దాం. చికెన్ అయితే ఇలా బాగా వేగిందండి. ఇదైతే ఇప్పుడు తీసి గిన్నెలో వేసుకుందాం. ఇది కూడా వేగిందండి, దీన్ని కూడా తీసుకుందాం. ఇంతేనండి, చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే చేసేసానండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు కూడా చేసుకొని తినండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.